Dear Subbarao garu, happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear Subbarao garu. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Subbarao garu. Happy long life to you.
Subbarao గారు మన ఎస్సీ తరఫున నాకు అవకాశం ఉంది కాబట్టి మీరందరూ సహకరించాలని చెప్తే వాళ్ళందరూ కూడా తప్పకుండా కొంతమంది ఏదో కొంచెం ఇబ్బంది పడ్డారు. అదేంటండి మా ఓసీ విధానంలో ఇంకెవరు పెట్టని చెప్పేసి అన్న సందర్భం కూడా అందరినీ ఒప్పించి కుమారరాజు గారు నా వార్డులో మూడో వార్డులో ఉంది, అది ఆ వార్డులో తిరిగి ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది. మరి ఏంటంటే నిజంగా గెలిచిన తర్వాత కూడా ఎంపీపీ అవడానికి కూడా కొంచెం ఇబ్బంది వచ్చింది. సిరిసకు ఓట్లు వచ్చేది 10-10 కింద ఉంది అక్కడ పరిస్థితి. తిరిగి అయినా ఎంపీపీ అవ్వాలంటే ఒకటి కావాలి, ఒకటి కావాలని గురించి ఏంటంటే ఆ రోజు ప్రసాద్ గారు అన్నారు, మీరు వెళ్తే కత్తిపాడు అబ్బులు గారు ఎంపీటీసీగా పోటీ లేకుండా ఉన్నాడు, మీరు వెళ్తే తప్పకుండా వచ్చేస్తారైనా అని చెప్పి చెప్తే వెంటనే అబ్బులు గారి దగ్గరికి వెళ్ళి ఏమని ఇది పరిస్థితి మీరు సహకరించాలని చెప్తే పాప అయినా నాతో పాటు కూడా కారుకి వచ్చేసాడు. ఇక్కడ కొండ మీద నడిపించేసి మరి ఎంపీపీ గారు ఎలక్షన్కి నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా సొంత మండలం కూడా వెళ్ళలేదు. కుమార్ రాజా గారు ఎలక్షన్ దగ్గర ఉండి తిరిగి తీసుకొచ్చేసి ఆయన్ని వైస్ ప్రెసిడెంట్ చేశాం. ఎంపీపీగా కుమార్ రాజా గారు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఓడిపోయిన తర్వాత ఒక్క విషయం కూడా నేను ఎలాగా చాలామంది ఉండొచ్చు కానీ పోటీలు వాళ్ళు పాల్గొన్న వాళ్ళు కుమార్ రాజా గారు నేను ఓడిపోయిన తర్వాత ఒక రోజు వచ్చాడు లింగంపేట. ఏమంటే మీరు ఓడిపోయారు, నేను అక్కడ మీ పార్టీ తరఫున నేను అక్కడ ఎంపీపీ ఉన్నాను, రాబోయే రోజు నేను కొన్ని కొన్ని కార్యక్రమాలు నాకు ఇబ్బంది ఉంటుందేమో, నేను కూడా రాజీనామా చేసేస్తానని చెప్పి నాకు చాలా వచ్చాడు. అసలు పని పోటీ చేయకండి, ఏ పార్టీ ఉన్న ఎవరు మీ పదవికి మాత్రం ఏ రకంగా ఇది ఉండదు. ఒకవేళ కొన్ని కార్యక్రమాలు మనకు ఆటంకం వచ్చి అవ్వకపోతే అవ్వకపోతే తప్పించి మీ పదవి తీసేసే అవకాశం మాత్రం ఎవరికి ఉండదని చెప్పేసి ఆయన్ని తప్పకుండా కూడా ఎంపీపీ గారు కూడా కొనసాగాలని చెప్పేసి నేను చెప్పిన సందర్భం కూడా జరిగింది. అదేవిధంగా కూడా మరి మురళీరాజు గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన్ని కూడా డీసీపీ డైరెక్టర్గా మరి చేయడమే కాకుండా పాప ఆ మిస్సెస్ని ప్రత్యేక జడ్పీసీ సభ్యులుగా కూడా పోటీ చేయడం, ఆవిడ కూడా విజయం కూడా.